హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. నేటి కథలో భాగంగా ఈ రోజున శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అంతే కదండి. ఆయన ఆజ్ఞానుసారమే ఈ రోజున మన జీవితంలో ఎన్నో సంఘటనలు, అవి మంచివా చెడ్డవా కాదు. మంచివైనప్పుడు చాలా ఆనందపడతాం, అవి కష్టాన్ని కలిగించేవి, బాధలకు గురి చేసేవి అయితే మనశ్శాంతి, అశాంతి, మనకి అశాంతికి లోనవుతాం. ఏంట్రా భగవంతుడా అని బాధపడతాం. కానీ మనం మన కర్మలను బట్టే కదా ఆ భగవంతుడు మనకు అలాంటి పరిస్థితులు కల్పించింది. అప్పుడు మనం ఏం చెయ్యాలి? ఆ శివయ్యని వేడుకోవాలి. నాయనా, ఈ కష్టాన్ని ఇచ్చావు, ఇది వెళ్ళిపోవాలి అని కాకుండా ఈ సమస్యని అధిగమించాలి, ఆ దారి చూపించయ్యా, నాకు ఆ శక్తినివ్వయ్యా అని వేడుకోవాలి. నా కథలు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఓకే, ఇంకో కార్యక్రమం కూడా ఉందండి. ఏంటది? అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఉంది. ఒక మహిళగా నా తోటి మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మహిళగా నేను ఈ సమాజంలో జరుగుతున్న అనేక రకాల ఆనాటి స్త్రీ నుంచి ఈనాటి స్త్రీ వరకు ఎన్నో మార్పులకు లోనయ్యి ఈ రోజున ఈ స్త్రీ పరిస్థితి, ఈనాటి సమాజంలోని స్త్రీ మనసులోని ఆవేదనకు సంబంధించిన నాలుగు ముక్కలు మాట్లాడదామని వచ్చానండి. ఇందులో ఎవరిని ఉద్దేశించి కానీ అలా ఏం మాట్లాడడం లేదండి. నాకు తోచినది, నాకు తెలిసింది నేను మాట్లాడుతున్నాను. ఓకేనండి. అప్పటి రోజుల్లో ఆడవాళ్ళ పరిస్థితులు ఎలా ఉండేయంటే అత్యంత దయనీయంగా, దారుణాతి దారుణంగా, అంటే అంటే చిన్న వయసులోనే, ఒక బాల్యంలోనే అసలు ఎవరు ఏంటి అనే ఇష్టంతో ఎలాంటి స ఏమీ లేకుండానే ఒక పెద్ద ముసలాయనకి ఇచ్చి పెళ్లి చేయడాలు, ఈ అమ్మాయి కరెక్ట్గా వయసుకు వచ్చే సమయానికి అతను చనిపోవడం, ఈ అమ్మాయి బతకాలనే ఆశ కోరికలు అన్నీ ఉన్నా కూడా ఎలా ఏమీ చేయలేని దుస్థితిలో ఆ భర్తతో పాటే చితిమంటల్లో కాలిపోతూ సతీ సహగమనం. ఎంత దారుణమైన విషయం అండి. ప్రాణంతో ఉన్న మనిషిని ఆ మంటల్లోకి తోసి మరీ చంపేవాళ్ళు. అలా చ అలా చనిపోవడం అనేది ఒక పుణ్యస్త్రీకే సాధ్యం. ఆమె పుణ్యస్త్రీ అని చెప్పి దానికి ఒక మంచి పేరు పెట్టేవాళ్ళు. మార్పులు వచ్చినాయండి సమాజంలో. ఎంతోమంది సంస్కర్తలు మార్పు తీసుకొచ్చారు. ఆడవాళ్ళు వంటింటి కుందేళ్లుగా కాదు, వాళ్ళు ఎదగాలి, గౌరవ మర్యాదలు పొందాలి అని సమాజంలోకి తీసుకొచ్చారు. వాళ్ళు కూడా ఆ సమాజంలోకి వచ్చి అందిపుచ్చుకున్నారు, అనేక అవకాశాల్ని చేజిక్కించుకున్నారు. ఈ రోజున ఆడవాళ్ళు అన్ని రంగాలలోనూ ఎంతో ఎదుగుతున్నారు.
బాగున్నారు. అంటే వాళ్ళు చేపట్టిన రంగం లేదండి ఈ రోజున. ఎంతో సృజనాత్మకతతో, ఎంతో క్రియాశీలకంగా, చాకచక్యంగా, సమర్థవంతంగా, మగవాళ్ళ కన్నా ధీటుగా అన్ని రంగాలలోనూ తనదైన ముద్ర వేసుకుంటున్నారు. గౌరవాన్ని, మర్యాదని సమాజంలో పొందగలుగుతున్నారు. ఇంతవరకు బాగుందండి. అంటే ఇది నాణానికి ఒకవైపు మాత్రమే అనేది నా అభిప్రాయం అండి. అంటే అందరూ ఇలాగే ఉన్నారా అంటే ఖచ్చితంగా లేరని నేను సమాధానం చెప్తాను. సమాజంలో ఉన్న స్త్రీకి, ఇంట్లో ఉన్న స్త్రీకి చాలా తేడా ఉందండి. అంటే సమాజంలో గౌరవింపబడే స్త్రీ ఇంట్లోకి వచ్చేసరికి విలువ లేదండి. అది ఆ స్త్రీకి మాత్రమే తెలుసు, అది ఎవరికి చెప్పుకోలేదు. ఎవరి కోసమైతే సమాజంలోకి వెళ్ళి కష్టపడి పనిచేసి గుర్తింపుని, మర్యాదను పొందుతున్న స్త్రీ ఇంట్లో ఇంట్లో వాళ్ళే ఎవరు అని నేను చెప్పాల్సిన పని లేదండి. అది బిడ్డల రూపంలో కావచ్చు, భర్త రూపంలో కావచ్చు, మెజారిటీ భర్త రూపంలోనే వస్తుంది. అంటే ఒకలాంటి ఇన్సెక్యూరిటీతో, ఒకలాంటి తనకేదన్నా మర్యాద తగ్గిపోతుందేమో అనే లెక్కలు. అంటే ఆర్థికంగా డబ్బు కావాలి, కానీ ఆమె ఎదగటం అనేది మానసికంగా నచ్చదు, పైకి ఒక రకంగా ఉంటుంది. ఆమెని సూటిపోటి మాటలతో బాధ పెట్టే వాళ్ళు ఎందరో ఉన్నారండి. ఈ రోజున మౌనంగా భరిస్తుంది కుటుంబాల కోసం వాళ్ళని. దాన్ని ఏమంటారండి? అదే నా సాధికారత అంటే ఇదే కదండి. అంటే ఒకరోజు ఒక మహిళ శుభాకాంక్షలు అని చెప్పేసి ఒక మహిళ గురించి అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని చెప్పేసి ఒక్కరోజు పెట్టుకొని ఒక్కరోజు గౌరవిస్తే ఆ స్త్రీకి మర్యాద ఇచ్చినట్టు అండి? కాదండి. నా ఉద్దేశంలో అయితే అది కాదు. ఒకరోజు కాదండి, అది ఒకరోజు కార్యక్రమం కాదు అనేది నా అభిప్రాయం. అంటే ఎవరి కోసం తప్పిస్తుందో, ఎవరి కోసం పరితపిస్తుందో అది అన్నీ పోతున్నాయి. ఇంట్లోకి వచ్చేసరికి ఒకలాంటి చులకన భావం. ఆ చులకన భావంతో ఈ రోజున సున్నితమైన ఆ మనిషి కాస్త కఠినంగా అయిపోతుంది. నిర్ణయాలు అంటే మొండితనంతో దూరంగా ఒంటరిగా బ్రతకడానికి కూడా ఈ రోజున స్త్రీలు వెరవటం లేదు, బ్రతుకుతున్నారు. కానీ అదేనండి సాధికారత అంటే. సాధికారత అంటే సంపూర్ణత్వం రావాలి కదా. ఒక భార్య ఇంటికి దీపం ఇల్లాలు అంటారు.
ఇంటిని చూసి ఇల్లాలి చూడాలి అంటారు. ఇవన్నీ సామెతలుగానే మిగిలిపోతున్నాయా? మరి భర్త ఈ రోజున కుటుంబం అంతా కూడా బాగుండాలంటే స్త్రీ బాగుండాలి అని చెప్పే సమాజంలో కుటుంబానికి లోని స్త్రీకి ఎంత మర్యాద ఇస్తున్నామండి అంటే ఆమె ప్రపంచం చాలా చిన్నదండి. ఒక రకంగా చెప్పింది, ఎంత దూరం పోయినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎంత స్థాయికి ఎదిగినా, ఎంత ఆర్థికంగా బలపడినా ఆమె జీవితం అంటే ఆమె మనసులోని పరుదులు చాలా తక్కువ అండి. ఏంటి అంటే భర్త, బిడ్డలు, ఇల్లు, ఇదే ప్రపంచం. ఆమెకు ఇంకో ప్రపంచం ఉండదండి. మగవాళ్ళు వేరు, ఆడవాళ్ళు వేరు. వాళ్ళని మనం అందుకని ఆడవాళ్ళు అల్ప సంతోషులు అంటారు. చిన్న ప్రేమకే, చిన్న పలకరింపుకే, చిన్న స్పర్శకే కదిలిపోతారు, వ్యామోహానికి లోనవుతున్నారు. ఈ రోజున ఒక స్త్రీ తప్పు చేసింది అన్నా, మర్యాదను కోల్పోతుంది అన్నా, ఆ సున్నితత్వాన్ని కోల్పోతుంది అన్నా దానికి బలమైన కారణం మగవాడే అని నేను ఖచ్చితంగా నమ్ముతాను. అంటారు కదండి, ఆడది ఆధారం మన కథ ఆడని ఆరంభం, ఆడది సంతోషం మనిషికి ఆడది సంతాపం. రామాయణం మొత్తం నడిచింది ఆడదాని వల్లేనండి. ఒక బాలచంద్రుడు అంత చక్కగా వెలిగింది ఒక ఆడదాని వల్లే. అలాగే మనం మగవాడి గొప్పతనానికి, ఘనతకి మూల కారణం ఆడదేనండి. ఆమె మనసులో కోపం ఉండకూడదండి, ప్రేమ తప్ప సున్నితత్వం ఉండాలి, కాఠిన్యం రాకూడదండి. ఎప్పుడైతే భూమాత ఆడది, ఈ భూమాతలో అన్నీ ఒదిగిపోవాలి, అంతేగాని మనం ఒదిగిపోకుండా ఆమెను హింసించకూడదు. హింసించినప్పుడు భూకంపాలు, ప్రళయాలు వస్తాయండి. అంటే నేను చెప్పేది ఏమొచ్చేదంటే, ఒక సాధికారత అంటే సమాజంలో పైకి కనిపించేది కాదు అనేది నేను చెప్తున్నానండి. ఒక మానసికంగా కూడా ఆడవాళ్ళని మనం కాపాడుకోవాలి, వాళ్ళని మన గుండెల్లో పెట్టుకోవాలి. ఈ రోజున మన స్థితికి, స్థాయికి ఆమె ఎన్ని త్యాగాలు చేస్తే ఈ స్థితి అనేది మనం మర్చిపోకూడదండి. శారీరకంగా, మానసికంగా అంటే ఆడవాళ్ళు మగవాళ్ళ కన్నా ఎక్కువగా శారీరక సమస్యలు భగవంతుడు పెట్టింది, అది మనం తీసుకుంది కాదు. దానికి మనం మీకేం పర్వాలేదు మేమున్నామని ఒక మోరల్ సపోర్ట్ అనేది భర్త నుంచి రావచ్చు, బిడ్డల నుంచి, అన్నదమ్ముల నుంచి, తల్లిదండ్రుల నుంచి. ప్రతి ఆడపిల్లకి వచ్చిన రోజునే నిజమైన మహిళా సాధికారత నేను నమ్ముతున్నానండి. అంటే డబ్బే కాదండి, ప్రేమ, వాత్సల్యం, భరోసా, నమ్మకం, తోడు నీడ ఎలాంటి పరిస్థితుల్లో ఎప్పుడూ కూడా ఎవరు ఏది పోగొట్టుకోవాలనుకోరండి. ముఖ్యంగా ఆడవాళ్ళు, వాళ్ళు చాలా సున్నిత మనస్కులు. అలాంటి వాళ్ళని కూడా ఇంత కాఠిన్యంలోకి ఈ రోజున అలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఎంతకైనా తెగించాలి. మేము సంపాదిస్తున్నాము, మేము ఎలాగైనా ఉంటాము, మీరే నా చేసే తప్పు, మేమెందుకు చేయలేము, మీరు చేస్తే తప్పు, ఇలాంటి ఒక క్వశ్చనింగ్, ఇలాంటి ఒక వ్యతిరేకత భావాలు రావడానికి ప్రధాన కారణం అనేక రకాల పరిస్థితులండి. ఇవన్నీ అర్థం చేసుకొని ఆ ఆడపిల్లని అంటే ఆ స్త్రీని మనం మానసికంగా కూడా సాధికారత వచ్చేలాగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదన్నా తప్పులుంటే అంటే నాకు తోచింది, నేను గమనించింది, నేను నా మాటల ద్వారా చెప్తున్నానండి. ఇందులో ఎవరిని అంటే ఎవరి తప్పులు ఎంచటానికి కాదు, నేను గమనించిన అనేక సంఘటనల నుంచి నాకేదో చెప్పాలనిపించింది. Okay friends.